Hi guys, welcome back to our channel. ఈరోజు మనం ఎక్కడున్నామంటే Miyapur Miyapur Krishna furniture shop దగ్గర ఉన్నాం మనము. ఇక్కడ ఏం దొరుకుతాయంటే మనకు ఇంట్లో పూజకు కావాల్సిన పూజ మందిరాలు అయితే దొరుకుతున్నాయి. ఇక్కడ చిన్న సైజు నుంచి స్టార్టింగ్ ఆరు వందల రూపాయల నుంచి మనకు పూజ మందిరాలు అయితే దొరుకుతున్నాయి. అన్న దగ్గర డిజైన్స్ ఉన్నాయి. మనకు కావాలని ఏదైనా డిజైన్ తీసుకొస్తే ఆ డిజైన్స్ కూడా అన్నోళ్ళు చేసిస్తారంట. అదేవిధంగా అన్న దగ్గర త్రీ డీ డిజైన్స్, మిషన్తో కస్టమైజ్ డిజైన్స్ కూడా చేస్తున్నారు. ఇది షాప్ ఎక్కడుందంటే మనకు Miyapur pillar number six double zero five ఆరు వందల ఐదు పిల్లర్ నెంబరు ఆపోజిట్లో మనకు Krishna furniture షాప్ అయితే ఉంది. రండి, మన దగ్గర అన్న దగ్గర ఏమేమి పూజకి సామా కావాల్సిన మందిరాలు ఉన్నాయో అండ్ అన్న దగ్గర ఎలాంటి డిజైన్స్ ఉన్నాయో మనం చూద్దాము. హాయ్ అన్న. అన్న మన దగ్గర దేవునికి కావాల్సిన మందిరాలు మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత, మన దగ్గర ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, మనం నా నాకు నాకు కూడా మా వ్యూవర్స్ కూడా అట్లా చూపి అన్న.
ఓకే అన్న, చూపిస్తారండి. అన్న మన దగ్గర స్టార్టింగ్ చిన్న చిన్న కిరాణా షాపులకు సంబంధించిన దేవుడి చెక్కలు కానించి పెద్ద పెద్ద ఇళ్లల్లో పెట్టుకునే పెద్ద పెద్ద దేవుడి మందిరాల దాకా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయన్న. ఇవ్వండి అన్న, చూసుకోండి.
అంటే మనకు ఎవరైనా షాప్లలో పూజ చేసుకోనికి లైక్ వాళ్ళది
ఇది వాళ్ళు ఫిట్ చేసుకోవచ్చు అన్న.
వాళ్ళకి ఫిట్ చేసుకో.
టెంపరీగా వాడుకోవాలనుకునే వాళ్ళు ఏంటంటే ఇవి ఎక్కువగా తీసుకొని వెళ్తూ ఉంటారు
ఓకే అన్న, ఇది స్టార్టింగ్ ప్రైస్ ఎంత అన్న?
అన్న. ఇది వచ్చేసి మనం చెప్పడం అయితేనేమో ఎయిట్ హండ్రెడ్ చెప్తామన్నా, ఫైనల్గా అంటే ఐదు వందలకి ఇచ్చేస్తానన్న, ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తానన్న.
ఎయిట్ హండ్రెడ్ చెప్తారు, ఫైనల్లీ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నారు.
దీంట్లో కావాలంటే దీన్ని కస్టమైజ్ కూడా చేసించేస్తాను. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఇస్తాను,
అంటే మనకు లెంత్ కస్టమైజ్ కావాలంటే లెంత్ కూడా చేసిస్తారు.
లెంత్ కూడా చేసించేస్తానన్న.
అన్న మన దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఉన్నాయన్న.
ఇవి డిజైన్స్ ఎట్లా అన్న మిషన్ అంటే మనకు కస్టమర్స్ కావాల్సిన డిజైన్ బట్టి కూడా చేసిస్తారా?
అర్థం కాదు. అవునన్నా, మనకి కస్టమర్కి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్లో నేను చేయించిస్తాను. ఇవ్వండి, డి డిజైన్లు ఎలా కావాలంటే అలాగా, ఓము స్వస్తిక్ కావాలంటే అలాగా, శుభు లాభ కావాలన్నా, అక్కడ దేవుడి మందిరం వినాయకుడిలా కావాలన్నా చేయించిస్తాను. ఇవ్వండి, శంకు చక్రాలు కావాలన్నా కూడా మనకి చేయించిస్తాను. మనకి ఏ విధంగా కావాలంటే టెంపుల్కి సంబంధించి అలా డిజైన్ కావాలన్నా కూడా నేను చేయించి ఇవ్వగలను. మనకి స్టార్టింగ్ రేంజ్ వచ్చి ఇక్కడ ఫీట్ ఉన్నర కానీ స్టార్ట్ అవుతాయి అన్న. వాళ్ళకి ఫిట్ చేసుకోవాలంటే ఫీట్ ఉన్నర నుంచి స్టార్ట్ అవుతాయి. మోడల్ ఇలా ఉంటాయి. ఇది వచ్చేసి మనం ట్వంటీ ఫోర్ హండ్రెడ్ చెప్తామన్నా. ఫైనల్గా అంటే మనం ఎయిటీన్ హండ్రెడ్ ఇస్తాము. మన ఛానల్ ద్వారా ఎవరన్నా వస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇచ్చేస్తాను.
ఇంకా ఏం వెరైటీస్ ఉన్నాయి?
ఇంకా ఉన్నాయన్న. టూ దీంట్లోనే టూ ఫీట్ కావాలంటే టూ ఫీట్ సైజు ఉన్నాయన్న. ఇవన్నీ చూడండి. టూ అండ్ హాఫ్ సైజు కావాలన్నా కూడా ఉన్నాయన్న.
Two and half
ఇవి ఇవి two and half feet size అన్న. ఇవి మనం గోడకైనా కొట్టుకోవచ్చు, కింద అయినా పెట్టుకోవచ్చు అన్న.
కిందైనా పెట్టుకోవచ్చు.
టూ ఇన్ వన్ పర్పస్గా కూడా వాడుకోవచ్చు మనం.
అలాగే దాని మీద కొద్దిగా స్టాండ్లా కావాలన్నా ఉన్నాయన్న.
ఇది ఎంత పడుతుందన్న మనకి?
ఇదైతే మనం ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెబుతాం అన్న కస్టమర్కి. ఫైనల్గా వచ్చేస్తే ఫోర్ ఫైవ్కి ఇచ్చేస్తాము. మన ఛానల్ ద్వారా ఎవరైనా వస్తే ఫోర్ థౌజండ్కి ఇచ్చేస్తాను నేను.
ఇందులో శంకు చక్రాలు ఉంటుంది, వినాయకుడు ఉంటుంది.
వీటిలో శంకు చక్రాలు కావాలన్నా ఉన్నాయన్న, వినాయకుడిలో కావాలన్నా ఉన్నాయన్న.
ఓకే
శంకు చక్రాలు ఉన్నాయి, వినాయకుడు కావాలన్నా ఉన్నాయి. వీటిలో రెండు రకాలుగా ఉన్నాయన్న, పాలిష్ వుడ్, నాన్ పాలిష్ అనుకోండి. మనం చెప్పడం ఏమైతే దీన్ని త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తానన్నా, ఫైనల్ అంటే త్రీ థౌజండ్ ఇచ్చేస్తాను.
ఓకే. పాలిష్, నాన్ పాలిష్ రెండు.
పాలిష్ నాన్ పాలిష్ రెండు రకాలు ఉన్నాయన్న మనకాడ.
ఓకే.
వాటిల్లోనే పెద్ద సైజు కావాలంటే ఇవి ఉన్నాయన్న.
ఇది ఎంత ఉందన్న సైజు?
ఇది హైట్ వచ్చి ఫోర్ వస్తుందన్న, వెడల్పు వచ్చి టూ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది, Two and half feet ఉంటుంది.
Two and half feet.
ఇది ర్యాకులు కూడా టూ ర్యాక్స్ వస్తాయి అన్న.
Okay.
కావాలంటే మనం ఎంచుకోవచ్చు, లేదు కొంతమంది ఏంటంటే విగ్రహాలు పెడతారు కదా, విగ్రహాలు పెట్టాలన్నప్పుడు ఇవి తీసేసుకోవచ్చు అన్న. లేదు ఎక్కువ ఫ్రేమ్లు పెట్టుకోవాలనుకుంటే దేవుడి బొమ్మలు ఇలా పైన కింద పెట్టేసుకోవచ్చు.
Okay.
దీనికి కూడా మళ్ళీ మన హారతి పెట్టుకోవడానికి డ్రా వస్తుంది, ప్లేట్ వస్తుంది, కింద టూ డ్రాస్ వస్తాయి.
Okay. పూజకు కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి.
పూజకి కావాలంటే సామాన్లు కింద పెట్టేసుకోవచ్చు అన్న.
పెద్ద సైజ్ ఏముందన్న మన దగ్గర?
మనకు పెద్ద సైజు కావాలన్నా ఉన్నాయన్న. ఇదైతే ఫైవ్ ఫీట్ ఉంటుందన్న హైటు, వెడల్పు వచ్చి టూ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది. మనకు త్రీ ఫీట్ కావాలన్నా చేయించిస్తాను, ఫోర్ ఫీట్ కావాలన్నా కూడా చేయించిస్తాను.
ఓకే.
మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో కస్టమైజ్ చేయించి ఇవ్వగలను.
ఓకే.
ఇవి కూడా సేమ్ అన్న.
ఇది పాలిష్, నాన్ పాలిష్ అన్న?
ఆ పండు ఇది నాన్ పాలిష్ అన్న. మనకు పాలిష్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి, పాలిష్ కూడా చూపిస్తాను మీకు.
ఓకే.
సేమ్ ఇదే అన్న. దీనికి ఏంటంటే డ్రా అనేది పెద్దది వస్తుంది అన్న, ఒక సైజ్ బాక్సు. దీంట్లో ఏంటంటే మనం ఆయిల్ డబ్బాలు కూడా లోపల పెట్టుకోవచ్చు, ప్రమిదలు కానీ ఆయిల్ డబ్బాలు కానీ లోపల పెట్టేసుకోవచ్చు. వీటిల్లోనే మీకు పాలిష్ వుడ్ కూడా చూపిస్తానన్న.
ఇది పాలిష్ అన్న?
అది పాలిష్ వస్తుందన్న. అది టూ అండ్ హాఫ్ ఫీట్ వెడల్పు ఉంటుంది, ఫైవ్ ఫీట్ హైట్ వస్తుందన్న. ఇది ఫినిషింగ్ ఏంటంటే నెంబర్ వన్గా ఉంటుంది. కొద్దిగా వాటర్ లాంటివి తగిలినా కానీ మనకేం ప్రాబ్లం రాదనమాట.
ఓకే.
ఇది కూడా సేమ్ అది ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది.
సేమ్ అలా.
దీంట్లో కావాలంటే మనం కస్టమైజ్ కావాలంటే సెవెన్ ఫీట్ దాకా కూడా చేయించగలను. వెడల్పు మనకు కావాలంటే త్రీ ఫీట్ వస్తుంది, ఫోర్ ఫీట్ కూడా వస్తుంది అన్న.
అన్న ఇంత రీజనబుల్ ప్రైస్ అంటే బయటి దాంతో పోలిస్తే మీ దగ్గర చాలా తక్కువ ఉంది. ఎందుకన్నా ఇంత తక్కువ ఇస్తున్నారు?
అంటే మనమే ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోగలుగుతున్నాం అన్న, దానివల్ల మనం ఇవ్వగలుగుతున్నాం ఆ రేట్లకి.
ఓకే. ఓకే. ఇంకేమున్నాయన్న?
ఉన్నాయన్న ఇంకా
ఈ సత్యనారాయణ స్వామి పీ రథానికి సంబంధించిన పీటలు ఉన్నాయన్న?
సత్ ఉన్నాయన్న. ఇవ్వండి, ఇవి సత్యనారాయణ స్వామి వ్రతానికి సంబంధించిన పీట అన్న.
ఇది ఎంత ఉందన్న?
ఇది వచ్చేసి మొత్తం టేక్ వుడ్డే వస్తుందన్న. చూడండి, మొత్తం టేక్ వుడ్డే వస్తుంది.
ఓకే.
ఇదైతే మనం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెబుతామన్నా, ఫైనల్గా అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
ఓకే. ఇందులో సైజెస్ ఉంటాయన్నా లేకపోతే ఇదేనా?
దీంట్లో ఈ సైజ్ అయితే సరిపోతుందన్న. ఇంకా కావాలంటే కస్టమైజ్ పెట్టి పెద్దది కావాలంటే పెద్దది టూ డేస్ నాకు టైం ఇస్తే చేయించి ఇచ్చేస్తాను.
ఓకే.
ఇవ్వండి, ఇవి కూడా సత్యనారాయణ స్వామికి సంబంధించిన పీటలు అండి ఇవి.
వ్రతంలో కూర్చుంటప్పుడు.
వ్రతంలో కూర్చునేటప్పుడైనా వాడుకోవచ్చు, లేదు అమ్మవారిని పెట్టడానికి కూడా ఇవి ఉపయోగించుకోవచ్చు.
ఓకే. ఇంకానా
ఇంకా చిన్న సైజులో కావాలంటే
అన్న ఇందులో పీటల కొద్దిగా యాంటిక్గా యూనిక్గా కనపడే ఏమైనా ఉన్నాయా అన్న?
ఉన్నాయన్న. జర్మన్ సిల్వర్ వచ్చేస్తుంది, క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంటుంది. ఇది ఫైర్ కూడా కాకుండా ఉంటుంది, ఫైర్ ప్రూఫ్గా ఉంటుంది అన్న ఇది.
ఫైర్ ప్రూఫ్ వాష్ చేసుకోవచ్చా అన్న?
ఇది వాష్ చేసుకోవచ్చు అన్న, మనం ఆయిల్తో కానీ వాటర్తో కానీ ఎలాగైనా సరే మనం వాష్ చేసుకోవచ్చు. ఇది క్లియర్గా చూపిస్తాను మీకు. హారతి పెట్టుకోవడానికి ప్లేట్ వస్తుందన్న.
ఇందులో సైజెస్ దొరుకుతాయా అన్న?
వీటిలో ఏ సైజు కావాలన్నా ఆ సైజు నేను చేయించుకోవాలన్నా.
ఇది ఎంత పడుతుందన్న?
ఇది టూ ఫీట్ అండి, హైట్ కూడా టూ ఫీట్ వస్తుంది. ఇది మనం ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెబుతాం సార్. ఫైనల్ అంటే త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్. మీకు ఛానల్ ద్వారా ఎవరైనా వస్తే త్రీ థౌజండ్కే ఇచ్చేస్తాను.
ఓకే
క్వాలిటీ కూడా నెంబర్ వన్గా ఉంటుంది. ఇది ఫైర్ అయినా కానీ ఏమి కాదు, ఫైర్ ప్రూఫ్గా వాడుకోవచ్చు.
ఓకే
మార్కెట్లో చాలామంది దగ్గర పేపర్తో ఉంటాయి, మనది పేపర్ కాదండి, ఇది సిల్వరే. చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోవచ్చు మన దగ్గర. ఓకే అండి. మనకు సంబంధించి ఇగో ఆఫీస్ సంబంధించి టేబుల్స్ కూడా ఉన్నాయన్న మన దగ్గర. త్రీ ఫీట్ కానీ స్టార్ట్ అవుతాయి, త్రీ ఫీట్ టేబుల్ కానీ స్టార్ట్ అవుతాయి అన్న. త్రీ ఫీట్ నుంచి ఫోర్ ఫీట్ ఉన్నాయి, ఫైవ్ ఫీట్ కూడా ఉన్నాయన్న. ఫైవ్ ఫీట్ టేబుల్స్ కూడా ఉన్నాయి.
అన్న మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉందా అన్న?
ట్రాన్స్పోర్ట్ అంటే వెహికల్స్ ఇక్కడే ఉన్నాయన్న. కానీ మీకు మీ లొకేషన్ బట్టి చెప్తే దానికి కొద్దిగా కిరాయి తీసుకొని మేము పంపిస్తూ ఉంటాము.
ఓకే.
మన దగ్గర కూడా హ్యాండిల్ దివాన్లు కూడా ఉన్నాయన్న, టేక్ వుడ్లో వస్తాయి, మొత్తం టేక్ ఉంటాయి. మీరు కావాలన్నా చెక్ చేయించుకొని తీసుకొని వెళ్ళొచ్చు మన దగ్గర. ఇటు రండి అన్న. ఈ కింద కూడా బద్దలు కూడా చూసుకోండి, ఇవి టేక్ వుడ్డే వస్తాయి మనకు. మొత్తం ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ మొత్తం టేక్ వుడ్డే ఇస్తాను. మనకి ఓన్లీ దివాన్ అయితే మనకు ఓన్లీ దివాన్ అయితే ఫైనల్గా ఫోర్టీన్ థౌజండ్ అయితే వస్తుందన్న. మన ఛానల్ ద్వారా ఎవరైనా వస్తే నేను లెవెన్ థౌజండ్కే ఇచ్చేస్తాను. మ్యా విత్ మ్యాట్రెస్ కావాలంటే విత్ మ్యాట్రెస్తో అయితే ఎయిటీన్ థౌజండ్ చెబుతున్నామన్న. ఫైనల్గా మన ఛానల్ ద్వారా ఎవరైనా వస్తే ఫోర్టీన్ థౌజండ్కి ఇచ్చేస్తాను. మనకి నార్మల్ దివాన్లు కావాలన్నా ఉన్నాయన్న. దివాన్ అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెబుతున్నాను. మన ఛానల్ ద్వారా ఎవరైనా వస్తే త్రీ థౌజండ్కే ఇచ్చేస్తాను. ఇంకా మనకాడ వుడెన్ అల్మారీస్ ఉన్నాయన్న.
ఇంకేం ఐటమ్స్ ఉన్నాయి?
బుక్స్ పెట్టుకోవడానికి బుక్ సెల్ఫ్లు కూడా ఉన్నాయి.
ఈ బుక్ షెల్ఫ్,
ఇది బుక్ సెల్ఫ్ అన్న, బుక్స్ పెట్టుకోవచ్చు, లేదంటే మనం వంటగదిలో సామాన్ అయినా పెట్టుకోవచ్చు, బట్టలైనా పెట్టుకోవచ్చు.
బట్టలు.
మనకి ఆల్ ఇన్ వన్గా యూజ్ అవుతుంది.
ఆల్ ఇన్ వన్గా ఉపయోగించుకోవచ్చు అన్న. ఆల్ ఇన్ వన్గా ఉపయోగించుకోవచ్చు. ఇది దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెబుతున్నాం అన్న.
దీని ప్రైస్ ఎంత పడుతుందన్న?
ఫైనల్ అంటే మనకి ఇది ఫైవ్ ఫీట్ హైట్ ఉంటుంది. ఫైనల్ అంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుందన్న. వీటిలో సైజెస్ కావాలన్నా ఫోర్ ఫీట్ సైజ్ కూడా ఉంటాయి. అవి అనుకోండి త్రీ థౌజండ్కే వచ్చేస్తాయి. మన దగ్గర సూరాకులు కూడా ఉన్నాయన్న. సూరాకులు సైజుని బట్టి ఉన్నాయన్న మన దగ్గర.
ఇందులో స్టార్టింగ్ ప్రైస్ ఏముందన్న షూ ర్యాక్లలో?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన సూరాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ కానీ స్టార్టింగ్ ఉన్నాయన్న. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ దాకా ఉన్నాయి. వీటిలో కావాలంటే హైట్ పెంచమన్నా పెంచి చేయిస్తాము, వెడల్పు విడిచి పెట్టి చేయించమన్నా చేయిస్తానన్నా నేను. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో నేను కస్టమైజ్ చేసి ఇవ్వగలను. మన దగ్గర డ్రెస్సింగ్ టేబుల్స్ మోడల్స్ బట్టి ఉన్నాయి. మనకు కస్టమైజ్ చేయించి ఇవ్వమన్నా సైజెస్ బట్టి కూడా చేయిస్తాను. మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కానీ ఉన్నాయన్న. ఈ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో కూడా టూ క్వాలిటీస్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ థిక్నెస్ ఉంటుంది, మొత్తం ఒకటే ప్లైవుడ్తో తయారు చేయించేవి ఉంటాయి. వేరే కొన్ని ఉన్నాయన్న డిజైన్లు పెట్టి చేయించేవి. ఇవి వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నాం అన్న. ఫైనల్ అంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం అన్న. ఇంకా మన దగ్గర వుడెన్ బీరువాలు ఉన్నాయన్న.
ఈ సైజెస్ ఏమున్నాయన్న వుడెన్ బీరువాలలో?
వుడెన్ బీరువాలు మనకి స్టార్టింగ్ సైజెస్ వచ్చి ఫోర్ ఫీట్ కానీ నేను తయారు చేయించగలనన్న. హైయెస్ట్ అంటే సిక్స్ ఫీట్ దాకా, సిక్స్ అండ్ హాఫ్ దాకా చేయించుకోవచ్చు అన్న. మనకి త్రిబుల్ డోర్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, డబల్ డోర్ అన్న.
డబల్ డోర్ అయినా ఉన్నాయి, త్రిబుల్ డోర్ కావాలన్నా ఉన్నాయన్న.
ప్రైజెస్ ఏమన్నా నడుస్తుందన్న దానికి?
ఇది వచ్చేసి మనం ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెబుతున్నాం అన్న. ఫైనల్ అంటే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది.
ఓకే
త్రిబుల్ డోర్ కావాలంటే దాన్ని బట్టి దాన్ని బట్టి కస్టమైజ్ చేయించి దాని రేట్ ఇవ్వగలను.
ఓకే.
ఇంకా మన దగ్గర మంచాలు కూడా ఉన్నాయన్న. ఇవన్న మన దగ్గర ఫోర్ ఫోర్ బై సిక్స్ కానీ సిక్స్ బై సిక్స్ దాకా అవైలబుల్ ఉన్నాయన్న. ఈ ఫోర్ బై సిక్స్, ఈ ఫైవ్ బై సిక్స్ అన్న. మన దగ్గర టేక్ వుడ్లో ఉన్నాయి, నాన్ టేక్లో కూడా ఉన్నాయన్న. అవైతే సిక్స్ బై సిక్స్ వస్తుందన్న. మనం ఓన్లీ కాట్ వచ్చేసి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దిగుతున్నాం అన్న. ఫైనల్ అంటే నైన్ థౌజండ్కి ఇచ్చేస్తాను.
ఇంకేమున్నాయన్న వెరైటీస్?
మన దగ్గర ఇంకా చైర్స్ ఉన్నాయన్న, ఐరన్ బీరువాలు ఉన్నాయి, బీన్ బ్యాగులు కూడా దొరుకుతాయి మన దగ్గర.
బీమ్ బ్యాగ్లు మనకి ప్రైస్ ఏముందన్న?
బీన్ బ్యాగులు సైజుని బట్టి ఉన్నాయన్న. మన కాడ ఎక్సెల్ కానించి జంబో దాకా ఉన్నాయన్న.
ఎక్సెల్ అయితే ఎంత ఉందన్న సైజు? అది కాస్ట్ ఎంత ఉంది?
ఎక్సెల్ వచ్చేసి మన దగ్గర ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉందన్న, విత్ బీన్స్ అన్న.
విత్ బీమ్సా వితౌట్ బీమ్స్ అన్న? విత్ బీమ్స్. అదే త్రిబుల్ ఎక్సెల్ అయితే అన్న?
మన దగ్గర త్రిబుల్ ఎక్సెల్ అయితే మనం సిక్స్టీన్ హండ్రెడ్ చదువుతున్నాం అన్న. ఫైనల్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్కి ఇచ్చేస్తాను.
ఫైనల్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ విత్ బీమ్స్.
ట్వెల్వ్ హండ్రెడ్కి ఇచ్చాను విత్ బీన్స్ అన్న.
షోరూంలో అయితే వితౌట్ బీమ్స్ మనకి పన్నెండు వందలు అవుతుంది అన్న. మీరు విత్ బీమ్స్తో పన్నెండు వందలు అంటే చాలా రీజనబుల్ ప్రైస్.
రీజన్గానే ఇస్తున్నామన్న. మన కాడ జంబో సైజు కూడా ఉన్నాయన్న. జంబో అయితే ఎయిటీన్ హండ్రెడ్కి ఫైనల్గా ఇచ్చేస్తున్నామన్న.
జంబో అయితే eighteen hundred.
Eighteen hundred with బీన్స్తో కలిపి ఫిలప్ చేసి ఇస్తున్నామన్న.
ఓకే,
మన దగ్గర ఇంకా టీ పైల్స్ కూడా ఉన్నాయి.
మనకి టీ ప్రైస్లో స్టార్టింగ్ ప్రైసెస్ ఏమన్నా?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర టీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయన్న.
ఓకే
మనకి వుడెన్లో ఉన్నాయి, గ్లాస్లో కావాలన్నా గ్లాస్లో కూడా ఉన్నాయన్న.
ఓకే.
అన్న మన దగ్గర గ్లాస్ టీపాలు కూడా అవైలబుల్ ఉన్నాయన్న. ఇదిగోండి చూడండి మోడల్. ఇదైతే మనం six thousand six hundred six thousand five hundred చదువుతున్నాం అన్న. ఫైనల్ అంటే మన దగ్గర ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. అలాగే వేరే మోడల్ కూడా ఉన్నాయన్న. ఇదైతే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చదువుతున్నాం అన్న. ఫైనల్ అంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తాము. ఇదిగోండి ఇది చూడండి, ఈ వుడెన్ లెగ్స్ వస్తాయన్న. వుడెన్ లెగ్ వస్తుంది, థిక్నెస్ గ్లాస్ వస్తుంది, నెంబర్ వన్. ఇదే అయితే మనకు ఆన్లైన్లో ఏడు వేల ఐదు వందల పైనే ఉందన్న. మన దగ్గర అంటే ఫైనల్గా ఫైవ్ థౌజండ్లో వచ్చేస్తుంది అన్న. ఇదైతే సోఫా కమ్ బెడ్ అన్న. ఇది సోఫా కమ్ బెడ్ అన్న. ఇది త్రిబుల్ ఫోల్డ్ అవుతుంది.
ఇది ఎంత పడుతుందన్న?
ఇది ఇది మనం ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చదువుతున్నాం అన్న. ఫైనల్ అంటే మనకు పదిహేను వేల్లో వస్తుంది అన్న. ఇది త్రిబుల్ ఫోల్డ్ వస్తుంది. ఇది కూడా మన దగ్గర ఇది స్టాండర్డ్గా ఉంటుంది అన్న. ఇది మన దగ్గర స్టాండర్డ్ ఉంటుంది, జిమ్ చేసినా కూడా ఏం కాదు. ఇంకా మన దగ్గర ఎల్ టైప్ కూడా ఉన్నాయన్న.
ఇటు చూపి.
మన దగ్గర ఎల్ టైప్ కూడా ఉన్నాయన్న. ఇదైతే ట్వంటీ టూ థౌజండ్ చదువుతున్నాం అన్న. ఫైనల్ అంటే సిక్స్టీన్ థౌజండ్ వచ్చేస్తుంది. ఇది క్లాత్లో అన్న. ఇదైనా సేమ్ అదే రేట్ చెప్తున్నాం, మోడల్ డిఫరెంట్. ఇదైతే క్లాత్లో వస్తుంది, అదేమో సెమీ లెదర్లో వస్తుంది. ఇవన్నా ఇది పిల్లో మోడల్ అంటారు. ఇది ట్వంటీ టూ థౌజండ్ చెప్తున్నా అన్న. ఇది సేమ్ రేట్కి వచ్చేస్తుంది. క్వాలిటీ ఏంటంటే మన దగ్గర డెన్సిటీ ఫోమ్ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోవచ్చు, మన షాప్కి వచ్చి ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతే తీసుకెళ్ళండి. క్వాలిటీ కూడా నెంబర్ వన్గా ఉంటుంది. మొత్తం డెన్సిటీ ఫోమ్ వస్తుంది. మన దగ్గర రెగ్జిన్ సోఫాలు కూడా ఉన్నాయన్న.
రెగ్జిన్ కావాలంటే రెగ్జిన్ సోఫాలు ఉన్నాయి. అదేవిధంగా ఫైవ్ సీటర్లు కూడా ఉన్నాయన్న.
ఫైవ్ సీటర్ మనకి ఏం ప్రైస్ పడుతుందన్న?
ఫైవ్ సీటర్ అయితే మనం ఎయిటీన్ థౌసండ్ చదువుతున్నాం అన్న. ఫైనల్ అంటే ట్వెల్వ్ థౌసండ్కి వచ్చేస్తాయి అన్న. వీటిలో కస్టమైజ్ కావాలన్నా నేను చేయించగలను. మన దగ్గర క్యాట్లాగ్స్ చాలా ఉన్నాయన్న. వాటిలో ఏదైనా కలర్ కావాలంటే ఆ కలర్ యూజ్ చేసుకుంటే దాన్ని బట్టి నేను తయారు చేయించిస్తాను. దీంట్లో ఇంకా క్వాలిటీ కావాలన్నా నేను చేయించగలను అన్న.
ఇంకా నెక్స్ట్ ఐటమ్
ఇంకా సోఫాలు అంతే ఉన్నాయి మన దగ్గర.
స్టార్ట్.
ఇంకా చాలా సోఫాస్ అయితే ఉన్నాయన్న. వీడియో కోసం కొద్దిగా చూపిస్తున్నాను, ఇంకా చాలా ఉన్నాయి. మన షాప్కి ఒకసారి విజిట్ అయ్యారంటే మీకు ఏ ఏ సోఫాలు కావాలన్నా అవి నేను కస్టమైజ్ చేసి ఇవ్వగలను. మనకి చాలా ఉన్నాయి. క్యాట్లాగ్ చూసి ఒకసారి మా షాప్ విజిట్ అయ్యి ఒకసారి చెక్.
అన్న, షాప్ Address ఎక్కడ ఉందన్న?
అన్న Miyapur అన్న, pillar number six zero five అన్న, metro pillar number six zero five ఆపోజిట్లోనే ఉంటుందన్న మన షాపు. ఎప్పుడైనా కావాలంటే ఒకసారి విజిట్ అవ్వండి, మా క్వాలిటీ చూడండి. క్వాలిటీ చూసిన తర్వాతే మీరు తీసుకెళ్ళండి.